Hi friends, welcome to the rocking Vedhansh Babu YouTube channel అండి. ఇవాళ అయితే వారి వేదాంశ్ కోసమని building blocks book చేసామండి. బిల్డింగ్ బ్లాక్స్ వచ్చేసినాయి, చూద్దాము, దాన్ని అన్బాక్సింగ్ చేద్దాము. ఏ మెల్లిగా మెల్లిగా.
Wow!
Building blocks వచ్చేసినాయి, బాగున్నాయా?
Super! See this building blocks. Super, mom.
అదిగోండి, 100 పీసెస్ అండి, 100 పీసెస్. వేదాంశ్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడు. వేదాంశ్ చూడండి, నచ్చాయా? హ్యాపీనా? హ్యాపీనా? సూపరా? దాంతోపాటు ఈ షీట్ కూడా వచ్చేసిందండి. షీట్ కూడా అండి. షీట్లో ఏమున్నాయి? ఆహా, దీంట్లో బ్లాక్స్ ఎట్లా ప్రిపేర్ చేస్తారు అనేది ఉంది. Different different. ఏంటి? నీదే చూడు, దీంట్లో ఉన్న విధంగా చేస్తావా నువ్వు? ఇగో ఫ్లాగ్, టెంపుల్, చేస్తావా అట్లా? చెయ్యి ఒకసారి చెయ్యి. బ్లాక్స్ చెయ్యి, బిల్డింగ్ బ్లాక్స్ చెయ్యి. బ్లాక్ కట్టు, బ్లాక్ కట్టు. అవునండి, చూసుకుంటే వేయండి. ఏం కడతావు చూపివు, ఏం కడతావు? అమ్మో పెట్టు, మంచిగా పెట్టేసి పెట్టు. Very good. ఇంకా కట్టు, బ్లాక్ కట్టు. ఇంకో బ్లాక్ కట్టు. ఇగో సింపుల్గా ఉంటుంది. 1 కట్టే, 1 కట్టు వేదాంశ్. 1 అన్న 2 అన్న. ఇగో ఏబిసిస్ కూడా ఉన్నాయి. ఎఫ్ వరకు ఉంది, ఏబిసి ఎఫ్ వరకు ఉంది. 1 2 3 9 వరకు కట్టచ్చు.
See this 9.
9 కట్టింది అక్కయ్య, 9 చేసింది చూడు. ఏ అయ్యో వీడియో కొట్టేసిండు. చూడండి, చూడండి వారా కెమెరాకి చూపి, వీడియో చూడు, వీడియోకి చూపి.
మళ్ళీ ఒకటి చేస్తాను.
మళ్ళీ ఒకసారి జీరో. అరే వేదాంశ్ నువ్వు జీరో చూడు, అక్కను ముట్టుకోనివ్వా? నువ్వు ముట్టుకో. ఇగో ఇవన్నీ ఉన్నాయి కదా, నువ్వు కొన్ని అక్క కొన్ని. సరే, నువ్వు చెయ్యి, చెయ్యి మరి చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యే. మళ్ళీ అక్క వెళ్ళిపోయిందుకు నువ్వు వేయి, అక్క వెళ్ళిపోయిందుకు డాడీ నువ్వు వేయి. ఇదిగో నుంచోబెట్టు ఇట్లా. అయ్యో, దీని మీద పెట్టు, ఇట్లా పెట్టు. పెట్టేసి ఇక్కడ ఫుల్ ఒక చేత పట్టుకోవా, నువ్వు చేత పట్టుకో, ఒక చేత పట్టుకో. అట్లా పట్టుకో డాడీ, పట్టుకో ఒక చేత. ఇట్లా పట్టుకో. నువ్వు చూడండి ఎట్లా పడేస్తున్నాడు. వాళ్ళ అక్క రెడీ చేస్తుంది, రెడీ చేసేసింది, జీరో చేసింది. ఇదిగోండి జీరో, జీరో చేసింది. అక్క చేసిందట. బాలేదా? బాలేదా? బాగుందా? సూపరా? అదిగో పక్క పెట్టేసింది, సూపర్ అంట. చెప్పు అక్క, చెప్పు సూపర్ అని. సూపర్ చేసిన అక్క. నువ్వు చెయ్యి. ఎందుకు
చూడండి ఫ్రెండ్స్, నేను చేసా.
ఇది వన్ కూడా చేసింది అక్కే.
ఎలా ఉంది? ఎలా ఉంది? సూపర్ ఉందా? ఇంకోటి కూడా చేస్తాను నేను.
ఏం చేస్తున్నావు? అదా?
ఎఫ్.
ఇట్లా ఆగకపోతే పడుకోబెట్టేసి. చూడండి.
ఎఫ్ చేస్తాను నేను.
ఎఫ్ సేమ్ దీంట్లో ఉన్నట్టే చేసినవరా.
ఇప్పుడు ఈ ఎఫ్ చేసేసా, ఈ చేస్తాను.